భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మాఘమాసపు శనివారం. ఈ శనివారం రోజున పరమ పవిత్రమైనటువంటి మాఘపురాణంలోని కొన్ని కథలను విందాం. మాఘమాసంలో మాఘస్నానం చేసి లక్ష్మీనారాయణులను పూజించాలి. పూజ చేసే చోటు శుభ్రం చేసి మండపాన్ని నిర్మించి అందులో లక్ష్మీనారాయణులను ప్రతిష్ఠించి షోడోపచారాలతో పూజించి ఎవరైనా సరే సద్బ్రాహ్మణుడికి స్వయం పాకాన్ని దానం చేయాలి. మాఘశద్ద దశమి నాడు పూజ చేసి ఫలితాన్ని తెలియజేసే ఒక కథ ఉన్నది. గౌతమ మహర్షి తీర్థయాత్రలు చేయటానికి బయలుదేరాడు. దారిలో కృష్ణానది దగ్గర ఆగి శిష్యులతో మాఘమాసం వ్రతం చేద్దామని నిర్ణయించుకొని చేస్తున్నాడు. మాఘసుధా దశమి నాడు నదిలో స్నానం చేసి రావి చెట్టు మొదటిలో శ్రీ లక్ష్మీనారాయణులకి పూజించి మాఘపురాణం చెప్తుండగా అక్కడికి ఒక కుక్క వచ్చింది. శిష్యులు దాన్ని అదిలించి వెళ్ళగొట్టారు. అది ఆ చెట్టు తిరిగి మళ్ళీ అక్కడికే వచ్చి కూర్చుంది. శిష్యులు మళ్ళీ తరిమికొట్టారు. ఇలా 3 సార్లు జరిగింది. వెంటనే ఆ కుక్క ఒక రాజులాగా మారిపోయింది. గౌతమ మహర్షి ఆశ్చర్యపోయి మీరు ఎవరు అని అడిగాడు. అందుకు ఆ రాజు, మహానుభావ, నేను కళింగ దేశానికి రాజుని. నేను దుర్మార్గుణ్ణి. అనేక యాగాలు, యజ్ఞాలు, వ్రతములు, దానాలు, అన్నసాదములు, చెరువులు వీటన్నింటినీ దాటి వచ్చాను. ఇలా ఉండగా ఒకరోజు నా దగ్గరకు ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. ఆయన ఒక మహాయజ్ఞం తలపెట్టాడు. ఆయన నన్ను సంబరములు అడిగాడు. నేను ఇస్తానన్నాను. ఆ బ్రాహ్మణుడు, రాజా, ఇప్పుడు మాఘమాసం, మీరు సూర్యోదయానికే నిద్రలేచి నదీ స్నానం ఆచరించి సూర్యభగవానుడికి ఆర్ఘ్యం ఇచ్చి లక్ష్మీనారాయణులను అలాగే శివపార్వతులను పూజించి బ్రాహ్మణులకు దానమివ్వాలి అని చెప్పారు. నేను ఆయన చెప్పిన దాన్ని విని ఊరుకోకుండా అవహేళన చేస్తూ, నేను ఏపాటి వరకు చాలా దాన ధర్మాలు చేశాను, కొత్తగా నేను ఏది చెయ్యను అని అన్నాను. దానికి ఆ బ్రాహ్మణుడికి కోపం వచ్చింది. నా దగ్గర యజ్ఞ సంబరములు కూడా తీసుకోకుండా వెళ్ళిపోయాడు. నేను 7 జన్మలుగా కుక్కలాగే జీవిస్తున్నాను. ఆకలి అలసిపోయాను. ఇక్కడికి నేను ఆహారం కోసం వచ్చాను. మీ శిష్యులు నన్ను తరిమినందుకు నేను మీరు పూజించిన రావి చెట్టు ఈ చుట్టూ 3 చుట్లు తిరిగాను. అందువలన నాకు పునర్జన్మ జ్ఞానం వచ్చి నా పూర్వరూపం వచ్చింది. రాజు ఇలా చెప్తుండగా ఆ రావి చెట్టు తొర్రలో నుంచి ఒక కప్ప గౌతమ మహర్షి పాదాలపై పడి బెకబెకామని అరుస్తుంది. అది వెంటనే ఒక మునికాంతలా మారిపోయింది. ఆమె తన పూర్వజన్మ వృత్తాంతం చెబుతూ, స్వామి, నేను గోదావరి నది ప్రాంతంలోని ఒక కుగ్రామం. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను కావేరీ నది తీరమున నివాసం జ్ఞానందుడు అనే అతనికి ఇచ్చి వివాహం చేశాడు.
అతను జ్ఞానవంతుడు, సత్యవంతుడు. మా వివాహమైన కొంతకాలానికే మాఘమాసం వచ్చింది. అప్పుడు నా భర్త, మంజుల, రేపటి నుంచి మాఘమాసం. ఇంతకుముందు మాఘమాస వ్రతమును ఆచరించేవాణ్ణి, కానీ ఇప్పుడు నాకు వివాహమైంది కనుక నువ్వు నాతో పాటు రేపటి నుంచి మాఘమాస వ్రతం చేద్దాం అని అడిగాడు. నేను అతనిని ఎగతాళి చేస్తూ, మాఘమాస వ్రతం చేయాలా, నేను ఉదయాన్నే నిద్రలేవాలా అని మాట్లాడాను. ఆయన నాకు నచ్చజెప్పాలని చూశారు, కానీ నేను వినలేదు. ఆయనకి కోపం వచ్చి, మూర్ఖురాలా, నువ్వు నా ఇంటికి వచ్చి నన్ను నా వంశాన్ని ధన్యం చేస్తావనుకున్నా, కానీ నువ్వు దైవ వ్యతిరేకివి అనుకోలేదు. నువ్వు కప్పవై జీవించు అని శపించాడు. ఇన్ని రోజులకు నాకు శాప విమోచనం కలిగింది. నేను చేసిన తప్పు కూడా నాకు తెలిసి వచ్చింది. నా భర్త ఇప్పుడు ఎక్కడ ఉన్నారో చెప్పమని కోరింది. అందుకు గౌతమ మహర్షి తన దివ్య దృష్టితో చూసి, నీ భర్త వైకుంఠం చేరాడు అని చెప్పాడు. ఇక పార్వతీమాతకు పరమశివుడు చెప్తున్నాడు, పార్వతి, లోభికి కలిగిన మాఘస్నాన వృత్తాంతం గురించి చెప్తాను విను. చాలా కాలం కిందట దక్షిణ ప్రాంతంలో వసంతవాడ అనే ఒక పెద్ద నగరం ఉన్నది. అందులో బంగారు శెట్టి ఒక వైశ్యుడు ఉండేవాడు. అతను ధనవంతుడు, వడ్డీ వ్యాపారి. కానీ అతను పిసినారి, ఎవరికీ కూడా ఏమీ పెట్టడు. ప్రతి దానికి డబ్బు ఖర్చు అవుతుందని ఎందుకు అంటాడు. ఒకరోజు అతను పక్క ఊరు వెళ్ళినప్పుడు అతని ఇంటికి ఒక ముసలి బ్రాహ్మణుడు ఒక ఆయన వచ్చాడు. బంగారయ్య భార్య తాయారమ్మ, అమ్మా, నేను అరుగు మీద ఈ రాత్రికి విశ్రాంతి తీసుకుంటాను. మరుసటి రోజే తెల్లవారుజామునే మాఘస్నానం చేయటానికి వెళ్తాను. తాయారమ్మ సరే అని ఆయనకు నిద్రపోవటానికి ఏర్పాటు చేసింది. కాసేపటి తర్వాత తాయారమ్మ ఆ బ్రాహ్మణుడి దగ్గరకు వచ్చి, అయ్యా, ఇందాక మీరు మాఘస్నానం గురించి చెప్పారు, దానిని గురించి వివరించమన్నది. ఆ పెద్ద ఆయన మాఘస్నానం గురించి చెబుతూ, ఈ మాసమంతా నదీ స్నానం చేసి నారాయణ్ణి పూజిస్తే ఒక బ్రాహ్మణుడికి దానం చేసిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి ఆయన నిద్రపోయాడు. కొంతసేపటికి బంగారు శెట్టి వచ్చాడు. ఆయనకు మాఘస్నానం గురించి చెప్పింది. ఆ బంగారు శెట్టి కోపంతో, స్నానం లేదు పూజ లేదు, అంత ఖర్చు నోరు మూసుకోమని ఉండు అని అరిచాడు. తాయారమ్మకి మాఘస్నానం గురించి మనసులో ఉండిపోయింది. ఆమె తన భర్తకి తెలియకుండా ఆ ముసలి బ్రాహ్మణుడు వెళ్తుండగా ఆయన వెనకాలే వెళ్ళి మాఘస్నానం ఆచరించింది. బంగారు శెట్టికి మెలకువ వచ్చి చూస్తే భార్య పక్కన లేదు. అది తెలుసుకొని నది దగ్గరకు వెళ్ళాడు. ఆయన తన భార్యను నదిలో నుంచి లాగి బయటకు తీసుకువచ్చాడు.
కొట్టాడు. కొంతకాలానికి వాళ్ళిద్దరూ చనిపోయారు. తాయారమ్మని తీసుకుని వెళ్ళటానికి విష్ణుదూతలు, బంగారు శెట్టిని తీసుకువెళ్ళటానికి యమదూతలు వచ్చారు. తాయారమ్మ ఆశ్చర్యపోయింది. నన్ను తీసుకువెళ్ళటానికి విష్ణుదూతలు ఎందుకు వచ్చారు అని అడిగింది. అందుకు విష్ణుదూతలు, నువ్వు మాఘస్నానం చేశావు, అందుకే వైకుంఠ ప్రాప్తి కలిగింది. అతను చేసిన పాపకర్మలు అతనిని యమభటులు తీసుకుని పోతున్నారు అని చెప్పాడు. అదేమిటి మహానుభావ, నేను భక్తితో స్నానం చేస్తే ఆయన నన్ను తీసుకుపోవటానికి కోపంతో నదిలోకి దిగాడు కదా, ఆయనకి మాఘస్నానం ఫలితము రాలేదా అని దిగులు పడింది. యమలోకానికి వెళ్ళిన యమదూతలు విషయం చెప్పారు. చిత్రగుప్తుడు మళ్ళీ చూసి ధర్మ సూక్ష్మంలో అతనికి మాఘస్నాన ఫలితం ఉంది అని అతన్ని కూడా వైకుంఠానికి పంపించాడు. పార్వతీమాతకు పరమశివుడు చెప్తున్నాడు, పార్వతి, ఒకసారి దత్తాత్రేయ స్వామి దగ్గరకు ఆయన శిష్యుడు అయిన కార్తవీర్జన్యుడు వచ్చాడు. కార్తవీర్జన్యుడు దత్తాత్రేయ స్వామికి నమస్కరించి, స్వామి, నాకు మాఘమాసం విశిష్టతను వివరించండి అని అడిగాడు. అందుకు దత్తాత్రేయ స్వామి, మాఘమాసం విశిష్టత అమోఘమైనది. ఈ మాసంలో మాఘస్నానం విశిష్టమైనది. సూర్యోదయానికి ముందే నదీ స్నానం ఆచరించి సూర్య నమస్కారాలు చేసి అక్కడే లక్ష్మీనారాయణులను కానీ, శివ పార్వతులను కానీ, సూర్య భగవాన్ని కానీ పూజించాలి. ఈ మాసంలో సద్బ్రాహ్మణుడికి దానాలు ఇవ్వటం వలన తెలిసి తెలియక చేసిన పాపాలు నశించి వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. పూర్వజన్మ ఉండదు. దీనికి సంబంధించిన ఒక కథ ఉంది, చెప్తాను విను. పూర్వం గంగానదీ తీరం ఉత్తర భాగంలో భాగ్యపురం అనే పట్టణం ఉండేది. ఆ ఊరు పేరుకు తగ్గట్టుగానే ఆ ఊరి వాళ్ళందరూ కూడా ధనవంతులు. అందులో హేమాబరుడనే ఒక వైశ్యుడు ఉండేవాడు. అతను కుబేరుడితో సమానమైన ధనవంతుడు. కొంతకాలం తర్వాత ఆయన మరణించారు. ఆయనకు ఇద్దరు కుమారులు ఉన్నారు. వాళ్ళ తండ్రి చనిపోయిన తర్వాత ఆస్తిని చేరి సగం పంచుకొని సంపాదించకుండా ఖర్చు చేయటం మొదలుపెట్టాడు. వారికి అన్ని దురవ్యసనాలు ఉన్నాయి. వైశ్యలోకతత్వంలై ఉండేవారు. వారికి గురించి తెలిసి ఎవ్వరూ కూడా వారికి పిల్లనివ్వడానికి, పెండ్లి చేయటానికి ముందుకు రాలేదు. పెద్దవారు ఒకసారి ఒక వేశ్యతో ఉద్యానవనంలో తిరుగుతూ ఉండగా త్రాచుపాము కరిచి చనిపోయాడు. చిన్నవాడు గంగానది దాటుతూ ఉండగా గంగలో కొట్టుకుపోయి మరణించాడు. ఇద్దరిని యమభటులు వచ్చి తీసుకువెళ్లారు. యమలోకానికి వెళ్ళక చిత్రగుప్తుడు వీళ్ల పాపపుణ్యాలు దర్శించి పెద్దవాడిని నరకానికి, చిన్నవాడిని స్వర్గానికి పంపమన్నాడు. అందులో ఉన్న చిన్నవాడు చిత్రగుప్తుడితో, స్వామి, నేను మా అన్నయ్య ఇద్దరము పాపాలు చేశాము. ఇద్దరం కూడా అకాల మరణమే పొందాము. కానీ నాకు స్వర్గం, మా అన్నయ్యకు నరకం ఎలా వచ్చింది అని అడిగాడు. అందుకు చిత్రగుప్తుడు, నువ్వు రోజు వేశ్య దగ్గరికి వెళ్ళటానికి రోజు గంగానదిని దాటేవాడివి.
ఒకసారి ఈదుకుంటూ వెళ్ళేవాడివి. అలాగా గంగలో స్నానం చేసిన ఫలితం వచ్చింది. నీతో పాటు రోజు నీ స్నేహితుడైన బ్రాహ్మణుడు కూడా వచ్చేవాడు. అతనికి రోజు ఎంతో కొంత దానం ఇచ్చేవాడివి. అతను బ్రాహ్మణుడు అవటం వలన నీకు దానం చేసిన ఫలితం కూడా వచ్చింది. అంతేకాకుండా అతను రోజు సంధ్యావందనం చేసిన తర్వాత నదిని దాటేవాడు. నువ్వు కూడా ఆయనతో పాటే దాటేవాడివి. నువ్వు అతని కోసం ఎదురు చూసేవాడివి. అతను సంధ్యావందనం చేస్తున్నంతసేపు గాయత్రి మంత్రం చెప్పగా నువ్వు రోజు విన్నావు. అందువలన నువ్వు చేసిన పాపాలన్నీ కూడా నశించి స్వర్గం వచ్చింది. చిన్నవాడు చిత్రగుప్తుడికి నమస్కరించి స్వర్గానికి వెళ్ళిపోయాడు. తెలియక చేసిన నదీ స్నానం వలన, దానం వలన, దైవ ప్రార్థన వినటం వలన అతనికి స్వర్గప్రాప్తి లభించింది అని దత్తాత్రేయ స్వామి కార్తవీర్యజునికి మహాశివుడు పార్వతీమాతకి చెప్పారు. నదులన్నిటిలో కూడా గంగానది పవిత్రమైనది. ఈ మాసంలో గంగానదిలో స్నానమాచరిస్తే సర్వ పాపాలు పోతాయి. దీనికి సంబంధించిన ఒక కథ ఉంది. కొంతకాలం కిందట మగధ రాజ్యంలో పురోహిత వృత్తితో పాటు జీవిస్తున్న నలుగురు బ్రాహ్మణులు ఉండేవారు. వారికి ఒకరికొకరు ఒక్కో కుమార్తె ఉంది. ఒకసారి ఈ నలుగురు కన్యలు నీరు తీసుకురావటానికి కోనేరుకు వెళ్ళారు. అక్కడ ఒక ముని కుమారుడు స్నానమాచరిస్తూ ఉన్నాడు. అతనిని చూసి ఈ నలుగురు కన్యలు మోహించి ఆ ముని కుమారుడి వద్దకు వెళ్ళి తమని వివాహం చేసుకోమని అడిగాడు. కానీ ఆ ముని కుమారుడు, లేదు, నా విద్యాభ్యాసం పూర్తి కాలేదు. విద్యాభ్యాసం అయిన తర్వాత మా గురుదేవులు ఆజ్ఞ ఇచ్చిన తర్వాతనే వివాహం చేసుకుంటాను. ఇప్పుడు వివాహం చేసుకోలేను అని చెప్పారు. ఆ నలుగురు కన్యలు మమ్మల్ని వివాహం చేసుకోవలసిందే అని అతనిని అల్లరి చేయటం మొదలుపెట్టారు. అతను విసుక్కుంటూ, ఏమిటి ఈ పని? మీ తల్లిదండ్రులు చూస్తే ఎంత అవమానం, ముందు మీరు ఇళ్లకు వెళ్ళండి అని విసుక్కున్నాడు. అయినా వారు వినలేదు. ఇంకా ఎక్కువ అల్లరి చేయటం మొదలుపెట్టారు. మునికుమారుడు విసిగిపోయి, పిశాచాలుగా పీడిస్తున్నారు, పిశాచులు అయిపోండి అని శపించాడు. ఆ నలుగురు కన్యలు, మేం వివాహం చేసుకోమని వస్తే మమ్మల్ని శపిస్తావా, నువ్వు కూడా పిశాచివైపో అని ప్రతిశాపం ఇచ్చారు. అలా ఐదుగురు పిశాచాలై అక్కడే ఉన్న చెట్టు మీద నివసిస్తూ కోనేరు దగ్గరికి వచ్చిన మనుషులను అల్లరి చేయటం మొదలుపెట్టారు. కొన్నాళ్ళకి ఆ కోనేరు దగ్గరికి ఒక సిద్ధుడు వచ్చాడు. ఆయన్ని కూడా అల్లరి చేయాలని వచ్చాయి. సిద్ధుడు వాటిని అదిలించి తరిమేశాడు. వారి గురించి తన దివ్య దృష్టితో తెలుసుకొని వారి తల్లిదండ్రుల దగ్గరకు, మునికుమారుడి గురువు దగ్గరకు వెళ్ళి జరిగిన విషయం చెప్పాడు. పిల్లలు కనిపించడం లేదు అని కంగారు పడుతున్న వారికి సిద్ధుడి మాటల ద్వారా కొంత ఊరట కలిగింది. తమ పిల్లలకి శాప విమోచనం కలిగే మార్గం తెలపమని ప్రాధేయపడ్డారు. మీ పిల్లలను తీసుకొని వెళ్ళి గయలో ఉన్న గంగానది దగ్గరకు తీసుకొని వెళ్ళి గంగానదిలో స్నానం చేయించండి, వారి శాపం పోతుంది అని చెప్పారు. స్వామి, మేము మనుషులము, అంటే మేము వెళ్ళగలము, కానీ అవి ఎలా వస్తాయి అని అడిగారు. నేను వాటికి నా శక్తితో ఆజ్ఞాపిస్తాను, మీతో పాటు వస్తాయి అని చెప్పారు. సిద్ధుడు చెప్పినట్లుగానే చేశారు. వారందరూ గయకు వెళ్ళి గంగానదిలో స్నానం చేసి వారి శాపాన్ని పోగొట్టుకున్నారు. ఆ నలుగురు కన్యలు తాము చేసిన తప్పు తెలుసుకుని క్షమాపణలు తెలిపారు. దత్తాత్రేయ స్వామి ఇంకా చెబుతూ, గంగానది విశిష్టత గురించి మరో కథ కూడా ఉంది, చెబుతాను విను కార్తవీర్జన్యుడా. పూర్వం ఒకసారి ఒక గంధర్వుల జంట భూలోకంలో గంగానది దగ్గరకు వచ్చాయి. గంధర్వుడు తన భార్యతో, మన మాఘమాసంలో ఎక్కడికి వచ్చాము, వెళ్ళి గంగానదిలో స్నానం చేద్దాం అని అన్నాడు. ఆ గంధర్వుడి భార్య, నేను చెయ్యను, నాకు చలివేస్తుంది, భూలోకంలో చెయ్యను, స్వర్గంలో ఉన్న గంగానదిలో చేస్తాను అన్నది. భర్త ఎంత సర్ది చెప్పినా కూడా వినలేదు. ఆమె వినటం లేదు అని గంధర్వుడు వెళ్ళి నదీ స్నానం చేశారు. ఆమె నదీ స్నానం తిరస్కరించటం వలన ఆమె దివ్యశక్తులు పోయాయి. గంధర్వుడు విమానం ఎక్కి గంధర్వలోకానికి వెళ్ళాడు. ఆమె ఇక్కడే ఉండిపోయింది. అక్కడే కొంతకాలం తిరగసాగింది. అక్కడ కొంత దూరంలో ఒక ఋషి ఆశ్రమం ఉంది. ఆమె అక్కడికి వెళ్ళి ఆ ఋషిని చూసి మోహించింది. ఋషి కూడా తన ఋషిత్వాన్ని వదిలేసి ఇద్దరూ కలిసి తిరగసాగారు. కొంతకాలానికి తన భార్య ఎలా ఉందో చూద్దామని గంధర్వుడు తిరిగి వచ్చి వీరిని చూసేసరికి కోపం వచ్చింది. గంధర్వుడు తన భార్యతో, నువ్వు గంగానదిలో స్నానం చేయమంటే చెయ్యలేకపోయావు, నువ్వు పాషాణానివైపో అని శపించాడు. ఆ ఋషితో, పరుల భార్యతో ఉన్నావు, నీకు తప్పు అనిపించలేదా? నీకు కోతి ముఖం అవుతుంది అని శపించి వెళ్ళిపోయాడు. ఆ ఋషి తాను చేసిన తప్పుకు పశ్చాత్తాపడి ఆ అడవిలోనే తిరగసాగాడు. కొన్నాళ్ళకి నారద మహర్షి ఆడికి వచ్చాడు. జరిగింది తెలుసుకొని ఆ ఋషితో, నువ్వు వెళ్ళి గంగానదిలో స్నానం చెయ్యి, శివకేశవులను షోడశోపచారాలతో పూజించు, నీకు శాప విమోచనం కలుగుతుంది. తర్వాత గంగానది నీటిని తీసుకొచ్చి ఆ పాషాణంపై చల్లు, ఆమెకి శాప విముక్తి అవుతుంది అని చెప్పారు. ఆ ఋషి అలాగే చేశాడు. అతనికి శాప విమోచనమైంది. గంగానది నీటిని తీసుకువచ్చి ఆ పాషాణంపై చల్లారు. ఆమెకి శాప విమోచనమయ్యి ఆమె దివ్యశక్తులను అందుకుంది. ఆమె తన తప్పు తెలుసుకుని గంగానదికి నమస్కరించి తన లోకానికి వెళ్ళిపోయింది. ఈ విధంగా దత్తాత్రేయ స్వామి కార్తవీర్యజనుడికి పరమశివుడు పార్వతీమాతకు చెప్పారు. ఈ విధంగా ఈరోజు మాఘమాసపు శనివారం రోజున ఈ కథలను విన్నవారికి ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో పాటు అమ్మవారి ఆశీస్సులు కూడా పూర్తిగా లభిస్తాయి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సర్వే జన సుఖినో భవంతు.